తనకు ఇవే చివరి ఎన్నికలని, ఇప్పుడు సహకరిస్తే భవిష్యత్తులో మీ వెంటే ఉండి ప్రోత్సహిస్తానని టిడిపి నేత జగ్గంపేట అసెంబ్లీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. జనసేన పార్టీ నాయకులు తుమ్మలపల్లి రమేష్ను కిర్లంపూడి మండలం రామచంద్రాపురం గ్రామంలో నెహ్రూ ఆత్మీయంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో నెహ్రూ మాట్లాడుతూ కుటుంబ పరంగా తుమ్మలపల్లి కుటుంబం నాకే సహకరిస్తారని, అయితే కూటమిలో భాగంగా ఇలా సహకరిస్తారని మాత్రం అనుకోలేదన్నారు. మా కుటుంబాలు ఎప్పుడూ ప్రజలకు మంచి చేస్తాయని విశ్వసిస్తారని, అయితే తులసివనంలో గంజాయి మొక్కల మొన్న మా జ్యోతుల కుటుంబంలో ఒక మొక్క మొలిచిందన్నారు. తనకు డెబ్బై మూడు సంవత్సరాల వయసు వచ్చిందని, ఇవే తనకు చివరి ఎన్నికలు అని అన్నారు. ఈ కూటమి ఐదు నాళ్ల ముచ్చట కాదని, కూటమి ఇలా కొనసాగితేనే ఆంధ్ర రాష్ట్రం గాడిలో పడే పరిస్థితి ఉందన్నారు. భవిష్యత్ మీదే కాబట్టి మంచి నాయకుడిగా రమేష్ ఎదగాలని కోరుకుంటున్నానని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జిల్లాలోని జనసేన పార్టీ నాయకులు, నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రత్యేకంగా పార్టీ పరంగా ఒక అంశం, వ్యక్తిగతంగా ఒక అంశం. ముందు వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే తుమ్మలపల్లి రామకృష్ణ గారు నాయకత్వంలో, అలాగే ఆళ్ళప్పారావు గారు, వీళ్ళిద్దరి యొక్క సారథ్యంలోనే నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శాసనసభ టికెట్ పోటీ చేయడం జరిగింది వాళ్ళ ఆశీస్సులతో. అలా అంచెలంచెలుగా తొంభై నాలుగులో కూడా రామకృష్ణ గారు, అప్పారావు గారు ఉన్నారు. వాళ్ళ యొక్క నాయకత్వంలోనే ఎన్నికలు జరగడం, ఆ ఎన్నికల్లో నేను విజయం సాధించడం. మీ కుర్రోళ్ళు రా ఎన్నికల్లో ఒక్క ఎన్నిక తప్పించి ప్రతి ఎన్నికలోని కూడా రమేష్ అని శేఖర్ కానీ ఆ కుటుంబం నాతోటే ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఎన్నికల ఒత్తులోకి మాత్రం మేము కలిసే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు అంటే నాకు పరిపూర్ణమైన నమ్మకం ఉండేది, ఖచ్చితంగా నాకు పనిచేస్తారు అనేటువంటి నమ్మకం. అయితే ఈ రకంగా కూటమి పార్టీలో, జనసేన పార్టీలో చేరి వచ్చి మనస్ఫూర్తిగా నాకు సహకరిస్తాడు అని మాత్రం నేను అనుకోలే, నాతోటే ఉంటాడు అనుకున్నాను. అయినా కూటమి అన్న తర్వాత మేము పది కాలాలు కొనసాగాల్సినటువంటి పార్టీ ఇది. రా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా చూసుకున్నట్టయితే ఏదో ఒక ఐదు నాళ్ళ ముచ్చటే కాదు ఇది. ఈ కూటమి ఇలా కొనసాగితేనే కానీ ఆంధ్ర రాష్ట్రం ఓ గాడిలో పడేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి పది పదిహేను సంవత్సరాలు కూడా మేము కలిసే వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యక్తిగతమైనటువంటి విషయాలు చెప్పాలి. రాజకీయానికి వస్తులోకి రాజకీయంగా రమేష్ ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలి, దానికి అధికారం ఉన్నప్పుడే సేవ ఉన్న దానికి సఫలీకృతం అవుతుంది అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ నేను చిన్న సలహా ఇవ్వదలుచుకున్నాను రమేష్. మనం